జనరల్గా ఏ ప్రభుత్వాలకైనా కానీ ఫస్ట్ నాయకుల దగ్గర నుంచి వ్యతిరేకత మొదలై తర్వాత ప్రజల నుంచి మొదలవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో for the first time first ప్రజల దగ్గర నుంచి మొదలై తర్వాత నాయకుల దగ్గరికి వ్యతిరేకత పాకుతూ ఉంది. మీరు గమనించారు లేదు, ఈ సంవత్సర కాలంలో ఎవరు పది మంది కూర్చున్నా కూడా ఏం చేశారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో? మీకేమైనా లబ్ధి చేకూరిందా? మీ ఇంటికి ఏమైనా సంక్షేమం అందిందా? లేకపోతే మీ జీవితాలు ఏమైనా మార్చారా? మార్చే నిర్ణయాలు ఏమైనా తీసుకోగలిగారా అని చెప్పి ప్రతి ఇంట్లో ఇదే చర్చ నడుస్తూ ఉంది. ప్రజల దగ్గర నుంచి నాయకులకు చేరువవుతున్న వ్యతిరేకత first the first time Chandrababu Naidu గారి ప్రభుత్వం ఈసారి ఎన్నికల్లో మాత్రం ప్రజా ఆగ్రహం భారీగా ఉండబోతుంది భారీగా ఉండబోతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి చేసింది ఇప్పుడిప్పుడే ప్రజలందరూ పూర్తి గ్రహించుకుంటూ పూర్తిగా ఎస్ అయ్యా ఆయన ఉంటేనే బాగా చేశాడు అనే స్థాయికి వెళ్ళిపోతా ఉన్నారు. ఏమి ఇంగ్లీష్ మీడియం చదువుకున్నందుకు పేద విద్యార్థులకు వాళ్ళ తెలియదా? ఇంగ్లీష్ మీడియం మా హక్కు అనేలా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోతారు వాళ్ళు? తల్లిదండ్రులు తెలియదా? పిల్లలు బడికి కాదు పిల్లలు పనికి కాదు బడికి పోవాలని తచ్చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఏం ఆరోగ్యశ్రీ ద్వారా మూడు వేల రెండు వందల యాభై జబ్బులు అనే ఆరోగ్యశ్రీలో చేర్చి పూర్తి స్థాయిలో పాతి లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డు చూపిస్తే ఏ హాస్పిటల్కి వెళ్ళైనా గుండెల్లో ధైర్యం నింపుకొని మరి మనం బాగు చేయించుకోవచ్చు, గుండె మీద చేసుకొని పడుకోవచ్చు అనే ధైర్యాన్ని నింపి జగన్మోహన్ రెడ్డి గారు కదా. వాళ్ళు మర్చిపోతారా? మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో పేద విద్యార్థిని విద్యార్థుల జీవితంలో వెలుగులు నింపాలని ఆలోచించింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఉద్దానం లాంటి ప్రాజెక్టును తీసుకొచ్చి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి కొన్ని తరాల నుంచి వస్తున్న సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. రిటైనింగ్ వాళ్ళు కట్టి పూర్తి స్థాయిలో విజయవాడ లాంటి వరద ముప్పు ప్రాంతాల నుంచి వాళ్ళని బయటపడేసి మొన్న జరిగినటువంటి బుడమేరు వరదలో కూడా లక్షలాది మంది జీవితాలు కాపాడింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కదా. ముప్పై ఒక లక్షల మందికి సొంతింటి స్థలం, సొంతింటి ఇల్లు నెరవేర్చే విధంగా పనిచేసి వాళ్ళ ఇంటిలో ఇంటి పెద్దం చేసి మహిళలను తీసుకొచ్చి వాళ్ళకి ఇంటి స్థ పట్టా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. గతంలో ఎవరైనా చేశారు ఈ పని? ఆర్టీసీ ఉద్యోగుల జీవితాలు వెలుగులు నింపేలాగా గవర్నమెంట్లు వీళ్ళని చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కదా. డిఎస్సి ఎప్పుడో పాత ఎప్పుడో ఆగిపోయిన వాళ్ళ పోస్టులు కూడా ఇచ్చి దాదాపు వాళ్ళని బాగు చేసింది, వాళ్ళ పోస్టింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఏ ప్రభుత్వం పట్టించుకోపోయినా ఆయన పట్టించుకుంది. ఇరవై ఒక్క మంది ఫిషర్ మ్యాన్స్ ఏదైతే పాకిస్తాన్లో చిక్కుంటే వాళ్ళ జీవితాన్ని వెలుగులు నింపి వాళ్ళని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఏ రోజు ప్రతిరోజు సంక్షేమం, ప్రతిరోజు జనాల జీవితాలు బాగుపరచాలి, ఇదే నిర్ణయాలు ఉంటాయి ఆయనకి. ఎక్కడ కూడా కోటాను కోట్ల రూపాయలు కరోనా టైంలో మన రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నా కూడా అందరిని ఆదుకోవాలని చెప్పి తొనకకుండా కొత్తగా ముఖ్యమంత్రి అనుభవం తక్కువ ఉన్నా కూడా ఎంత బాగా ఎంత బాగా చేశాడు. ఇక ఆయన ఏ సభకి వెళ్ళినా ఎవరో ఒకరు వచ్చి మా ఆరోగ్యం బాగాలేదు సార్, మాకు ఎట్లా అయిపోయింది, మా పిల్లలకి ఎంత బాగు చేయించాలి సార్ ఇది అని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే ఎంతోమందికి కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నా కూడా చెప్పి అక్కడే సాయంత్రానికల్లా వాళ్ళని మంచి హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళకి వైద్యం చేయించేవాడు. ఇది ఎన్నోసార్లు గత ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వంలో అతని మాటలు ఎక్కడైనా అది పబ్లిసిటీ చేసుకోలేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అప్పుడు పబ్లిసిటీ చేసుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమీ లేని దగ్గర పబ్లిసిటీ చేసుకుంటున్నారు. రెండు డిఫరెన్స్ అది. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఎంతమంది పదహారు కోట్ల ఇంజక్షన్ అనేది ఒక పాపకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ద్వారా చేపించాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన కొత్తలో సేమ్ ఇది ఇబ్బంది అంటే ప్రజల దగ్గర నుంచి మేము ఆర్థికంగా డబ్బులు వసూలు పల్లా శ్రీనివాసరావు గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు రావాలని చెప్పారు. అదే ప్రజల దగ్గర నుంచి సాయం చేయండి అని అడిగాడు. అట్లాగే సినిమా వాళ్ళకు కూడా కైకాల సత్యనారాయణ గారికి బాగాలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇస్తే నేను పే చేస్తాను ఐదు అని చెప్పి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి. అట్లాగే ఇప్పుడు జబర్దస్త్ ఒక యాంకర్కి, అతని పేరు పంచు ప్రసాద్, అతనికి ఆరోగ్యం సరిలేదు, అతనికి ఎంతమంది సాయం చేసినా కూడా అతను సరిపోక డయాలసిస్ చేయించుకోవడానికి ఇబ్బంది పడుతుంటే రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించకుండా ఆయన బాగు చేసేయండి ఇదని చెప్పాడు. ఈరోజు అతను గుర్తుపెట్టుకున్న విధానం చూస్తే నిజంగా నా సంతోషం అనిపించింది. ప్రతి ఇంట్లో మంచి జరిగింది, గుర్తించుకోవడానికి కొంత టైం పట్టుద్ది అంతే. చూడండి,
ఈ రోజు ఇంత హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తాను నా భార్య పిల్లలతో అంటే మేడం మీరు పెట్టిన భిక్ష మేడం. నాకు నిజం చెప్తున్నా మేడం, నాకు మా అమ్మ ప్రాణం పోస్తే, నా భార్య పునర్జన్మిస్తే అమ్మ నాకు మా అమ్మ కన్నా ఎక్కువ.
అర్థమైందా?
ఈ రోజు ఇంత
జగన్మోహన్ రెడ్డి గారు రోజా గారు ఒక మాట చెప్పంగానే చేసేసారు. ఇలాగే ఈ జబర్దస్త్ యాంకర్స్ ఈరోజు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో కమెడియన్స్ వాళ్ళు ఎవరు, మీ దగ్గర గణపతి అనుకుంటా I think ఒక అతను లావుగా ఉంటాడు, హైపరాది టీంలో పనిచేస్తాడు. ఆయనకి ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వ టీచర్, తొంభై ఎనిమిది డిఎస్సి డిఎస్సి పాస్ అయితే ఆయనకి ఇచ్చారు జాబ్. ఎవడైనా మాట్లాడా? ఎవడైనా మాట్లాడా? అతను డిఎస్సి జాబ్ వచ్చింది, అతన్ని జాబ్ చేసుకుంటున్నాడు ఇప్పుడు. ఆ గణపతి జబర్దస్త్ యాంకర్ ఒక అతను లావుగా ఉంటాడు, జబర్దస్త్ హైపరాది టీంలో పనిచేస్తూ ఉంటాడు. కృతజ్ఞత ఒకరోజు చూపించకపోయినా ఏదో రోజు మనం చూపించాలి. జీవితంలో సాయం చేసిన వాడిని మనం మర్చిపోవచ్చు, మర్చిపోకపోవచ్చు, కానీ ఏదో టైంలో దేవుడు అది గుర్తు చేసి ఇదిగో నేను సాయం పొందానని దేవుడే చూపిస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓడిపోయి ఉండొచ్చు, ఓడిపోయినా కూడా ఇంకా ప్రజల కోసం ఎంత సేవ చేశాడు. పులివెందుల్లో పది కోట్లు పెట్టి రాజారెడ్డి కంటి వైద్యశాల కట్టించాడు. ఎక్కడైనా చెప్పుకున్నాడా? ఈ మధ్య రైతులు పులివెందుల్లో నష్టపోతే దాదాపు కోటి పద్నాలుగు లక్షలు ఎంత ఇచ్చాడు డబ్బులు. ప్రతి ఒక్కరికి ఆరు వందల నలభై మందికి పూర్తి స్థాయిలో ఇరవై వేలు ఇరవై వేలు సాయం, అరటి తోటలు అవన్నీ నష్టపోతాయి. ఆఖరి సింహాచలం అక్కడ భక్తులు తొక్కిసలాట చనిపోతే వాళ్ళ సాయం చేశాడు. తర్వాత విజయవాడ వరదల్లో కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ కోటి రూపాయలు గవర్నమెంట్కి లేదు, గవర్నమెంట్ గవర్నమెంట్కి మాకంటూ ఒక వ్యవస్థ ఉంది. అక్కడ పూర్తి స్థాయిలో మా పార్టీ ప్రతినిధులు ప్రతి ఇంటికి వెళ్ళి ఫుడ్ వాటర్ అవన్నీ సాయం చేశారు. విజయవాడ వరదల్లో సాయం చేయడం అంటే ఏంటి? ఫుడ్ వాటర్ పూర్తి స్థాయిలో పాల ప్యాకెట్లు, చిన్నపిల్లలకి ఆహారం ఏదైనా బిస్కెట్స్ కానీ ఇట్లాంటివి ఏదైనా ఇవ్వడం, అది ఆ సాయం కింద. ప్రభుత్వం కాదు, మాకే ఒక వ్యవస్థ ఉంది మా పార్టీకి, మేము అలా చేసాం.
ఎక్కడ ఎవరు ప్రచారం చేసుకోవాలి. ఈవెందో ఈ నిమిషానికి కూడా పూర్తి స్థాయిలో విచ్చలవిడిగా మాట్లాడే వ్యక్తులు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వంలో ఉన్నా మేము సాయం చేసాం, ప్రభుత్వంలో లేకపోయినా మా మా ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేశారు. ఈరోజు ప్రతి ఒక్కరు మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు. మీరేం చేశారా అంటే మీరు చెప్పరు, అదిగో నువ్వు చేయలేదు నువ్వు చేయలేదు. చేసింది ఏంటంటే మంచి జనాల్లోకి వెళ్ళిపోకుండా అడ్డుపట్టు. ఈరోజు అవన్నీ జనాలు తెలుసుకునే ప్రజా ఆగ్రహం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్షంలో మా దగ్గర కంటే కూడా పూర్తిగా ప్రజల దగ్గర నుంచి వస్తుంది, ప్రజల దగ్గర నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ రేపు ప్రజా ఆగ్రహం ఏ రకంగా ఉంటుందో గుర్తుంచుకోండి. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉంటుంది, పెద్ద ఎత్తున. ఎంత పెద్ద ఎత్తున ఉంటుందంటే సినిమా టికెట్లు హైక్స్ ఇస్తారు కానీ రైతులకి పూర్తి మిర్చి రైతులు గిట్టుబాటు ధర కల్పించలేనటువంటి ప్రభుత్వమా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం? దీని మీద కూడా చర్చ జరిగింది. మీరు గతంలో సినిమా వాళ్ళు అవమా అవమానించారు అవమానించారు మాట్లాడి చూడండి. ఈరోజు ఆ సినిమా వాళ్ళకి ఆనందం కలిగించేలా రైతులు కోట్లాది మంది లక్షలాది మంది రైతులకు మీరు నష్టపరుస్తున్నారు చూడండి, పది మంది సినిమా వాళ్ళ కోసం. అది ప్రజలు గుర్తుంచుకుంటారు. ఇది నిజంగా పేదవాళ్ళకి పెత్తందారికి మధ్య ప్రభుత్వాన్ని నడిపే విధానాన్ని ప్రజలే గుర్తిస్తారు. ఆ నినాదం ఈ రోజు పనికి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఆ రోజు ఎవరికి అర్థమై ఉండొచ్చు, అర్థం కాకపోయి ఉండొచ్చు. ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ అది అర్థమవుద్ది. పేదవాళ్ళు ఏంటి, పెత్తందారులు ఏంటి, ఆ ప్రభుత్వాలు ఏంటి, ఈ ప్రభుత్వాలు ఏంటి, రేపు చర్చ జరిగేది దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది.